సమంత శోభిత గురించి చెప్పాలి అంటే మనం చాలా విషయాలు మాట్లాడుకోవాలి. అయితే సమంత నాగచైతన్య పెళ్లికి శోభిత కూడా రావడం జరిగింది. ఆ సమయంలో శోభిత సమంతను చూస్తే ఇలాంటి ఎలాంటి సందర్భాల్లో అయినా ఎలాంటి అమ్మాయి అయినా సరే మెడలో తాళి కడుతున్నప్పుడు ఎమోషనల్ అవుతుంది అన్న విషయాన్ని తెలుసుకున్నానని చెప్పేసి ఎన్నో సందర్భాల్లో చెప్పింది. అయితే శోభిత వాళ్ళ అమ్మగారు సమంతకి ఫోన్ చేసి ఆవిడ ఆ సమంతకి thanks చెప్పడం జరిగిందంట. అసలు ఏం జరిగింది, దానికి సమంత ఎందుకు కంటతడి పెట్టుకుందనేది తెలుసుకుందాం. అయితే శోభిత నాగచైతన్య జీవితంలోకి రాకమునుపు ఆ ప్రతి ఒక్కరూ కూడా నాగచైతన్య సమంత విడిపోవడానికి ప్రధానమైన కారణం సమంత అని అనుకున్నారు. అయితే మీరు ఇంకొక పెళ్లి చేసుకుంటున్నారా, ఇంకొక పెళ్లి కోసమే నాగ చైతన్యాన్ని విడిపో విడిపోయారా ఆవిడ ఆయనతో అని రకరకాల ట్రోలింగ్స్ చేశారు. కానీ నేను పెళ్లి చేసుకోనని, ఇప్పుడప్పుడే నాకు పెళ్ళి అనేది ఇష్టం లేదు అని సమంత తెగేసి చెప్పిన తర్వాత కూడా ట్రోలింగ్ ఆపలేదు. కానీ ఎప్పుడైతే నాగ చైతన్య శోభితను రెండో పెళ్లి చేసుకుంటున్నాడు అని తెలిసిందో అప్పుడు సమంతది మాత్రమే తప్పు కాదన్న విషయం తెలుసుకున్నారు ప్రతి ఒక్కరు. కానీ ఇంకా అప్పుడు శోభితని ట్రోల్ చేయడం మొదలుపెట్టారు. అయితే ఎవరినో ఒకరిని ట్రోల్ చేయకుండా ఉండలేరా అన్న పరిస్థితులకి చాలా మంది నెటిజన్స్ వచ్చేసారనమాట. అంటే ఇక్కడ శోభితని ట్రోల్ చేయాల్సిన అవసరం లేదు. అలాగే నాగ చైతన్య విషయంలో కూడా అంతే. వాళ్ళ విషయాలు తెలుసుకోవాలనుకుంటే తెలుసుకోవడమే కానీ ట్రోలింగ్ అనేది చేయకూడదనేది మనందరికీ తెలిసిన విషయం. అయితే శోభితని చాలా దారుణంగా ట్రోలింగ్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా సమంత నిబ్బుగా నిబ్బరంగానే ఉంది. తన పని ఏదో దాన్ని చేసుకుంటుంది, తన విషయాలు తను చూసుకుంటుంది. ఎవరైనా తన గురించి అడిగితే దానికి సమాధానం చెప్తుంది. ఈ క్రమంలో శోభిత వాళ్ళ అమ్మగారు సమంతకి ఫోన్ చేసి, నా కూతురు పైన ఎన్నో రకాల ట్రోలింగ్స్ వస్తున్నాయి, అయితే ఆ ట్రోలింగ్స్కి నువ్వు ఎక్కడా కూడా సై అంటే సై అనలేదు, పైగా నీ లైఫ్లో నువ్వు ఎన్నో కష్టాలు ఎదుర్కొని కూడా మంచి ఫైటర్గానే నిలిచావమ్మా, నాకు నువ్వు ఎంతో ఇష్టం, నువ్వంటే నాకు చాలా అభిమానం, గౌరవం, నిన్ను కూడా నేను నా సొంత కూతురులాగే చూసుకుంటానని చెప్పడం జరిగిందట. అయితే విషయం ఏంటి అంటే చాలా మంది ట్రోలింగ్ చేస్తున్నా కూడా సమంత ఫ్యాన్స్ శోభితని సమంత ఒకటే మాట చెప్పిందంట, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరి ఇష్టం వాళ్ళది, ఎవరి నిర్ణయాలు వాళ్ళవి, దయచేసి నా గురించి వేరే ఇంకెవరిని ట్రోల్ చేయకండి అని పేర్కొందంట. ఈ మాట విన్న తర్వాత కూడా శోభిత వాళ్ళ అమ్మగారు చాలా ఎమోషనల్గా మాట్లాడడంతో శోభిత శోభిత అమ్మగారు మాట్లాడిన మాటలకి సమంత కంటతడి పెట్టుకున్నట్టు తెలుస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.